Welcome to my channel Kaustubham. ఎవరైనా క్రింద పడితే పరుగెత్తుకెళ్ళి వారిని లేపి ధైర్యం చెప్పేవారు నాటి తరం. చూసి చూడనట్లు వెళ్ళిపోయేవారు నిన్నటి తరం. క్రింద పడిన వారితో సెల్ఫీ తీసుకునేవారు ఈ తరం. ఇదే నేటి సమాజం తీరు. నేటి సమాజంలో మంచి మనిషిగా గుర్తింపబడాలంటే తప్పులు చెయ్యకు, అప్పులు అసలే చెయ్యకు. జన్మతః పిల్లలలో ఎటువంటి దుర్గుణాలు కానీ దోషాలు కానీ ఉండవు. తల్లిదండ్రుల ప్రవర్తన, ఆలోచనలు, నిత్యం వారు మాట్లాడే మాటలే వారిని తీర్చిదిద్దుతాయి. భగవంతుని మీదనే సమస్తము ఆధారపడి ఉన్నట్లుగా ప్రార్థించు. కష్టపడి పని చెయ్యి. ప్రతిదీ నీ మీదనే ఆధారపడినట్లుగా భావించి మీరు కోరుకున్న దానికోసం కష్టపడి పని చేయండి. ఎందుకంటే పోరాటం లేకుండా అది మీకు దక్కదు. మీరు దృఢంగా, ధైర్యంగా ఉండాలి. మీరు సంకల్పంతో ఏదైనా చేయగలరని తెలుసుకోవాలి. ఎవరైనా విమర్శించినా, నిరుత్సాహపరిచినా మిమ్మల్ని మీరు విశ్వసించి దానిని సానుకూలముగా మార్చుకోండి. పనిలోని వ్యక్తి తప్పకుండా దిగులు చెందుతాడు. క్షణం తీరిక లేని పనిలో మునిగిపోవటం అలవాటు కాకపోతే నిరాశ అనే సుడిగుండంలో పడిపోవటమే. చేయబోయే పని తెలుసుకోవటం వివేకం. ఎలా చేయాలో తెలుసుకోవటం నైపుణ్యం. దానిని పూర్తి చేయటమే సద్గుణం. Thanks for watching. Like, share and subscribe my channel.